ఒక్కసారి వాటన్నింటికి సంబంధించి మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఈరోజు పూర్తిగా కూడా. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మాటలను నిరసిస్తూ తెలంగాణ యువత అంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, వారి వారి సోషల్ మీడియాలలో కానీ ఇతరత్రా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఓ పక్కన భయపెట్టడం, మరో పక్కన కుట్రలు చేయడం, ఇంకో పక్కన కేసులు చే కేసులు పెట్టడం, ఇంకో పక్కన తేనె పూసిన లా చాలా శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారనే విమర్శలు కూడా వినబడుతున్నాయి. సరే, ఒకసారి ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అనేది ఒక్కసారి మనం విందాం. ఆ తర్వాత ఒక్కొక్కటిగా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మీరు అందరూ వినాలే.
కనబడుతుంది. సో మొత్తానికి
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిరు, ఏం కథ అనేది ఒక్కసారి వినండి మీరే.
మోతీలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టారు. ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుడిని దీక్ష కూసబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు, కేటీఆర్ కు, సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన సావాలి, వాయిదా అయిన పడాలి. ధైర్యం ఉందా? రాండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజీ ముందర బావ బామార్దుల ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ వన్ పరీక్షలు, గ్రూప్ టూ పరీక్షలు, గ్రూప్ త్రీ పరీక్షలు, డిఎస్సి పరీక్షలు వాయిదానన్న లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి నినాదంతో మీరు ఆర్ట్స్ కాలేజ్ ముందర దీక్ష చేయండి. మేము కాపలా ఇస్తాం, మిమ్మల్ని ఎవ్వడు ఆపడు, చూద్దాం ఎన్ని రోజులు చేస్తారు. గ్రూప్ టూ కూడా అట్లనే, గ్రూప్ త్రీ కూడా దానికి ఒక ఐదు లక్షల మంది, దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరు కానికి అప్లికేషన్లు పెట్టుకోరు. ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ వన్ గ్రూప్ టూనో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు వంద కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి. ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నా చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు.
రైట్, ఇది రెండు వాదనలుగా మనం విభజిద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడిన మాటలు మీకు చాలా స్పష్టంగా వినబెట్టా. అయితే ఇందులో చాలా లాజిక్ ఉంది. టాపిక్ డైవర్షన్ చేయడంలో ముఖ్యమంత్రి గారు ఎంత దిట్ట అంటే తనకు తానే సాటి, తనకెవ్వరు లేరు సాటి. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నాకు తెలిసినంత వరకు మరి వెన్నతో పెట్టిన విద్యనా, రాజకీయాల వచ్చిన తర్వాత వచ్చిన ఈ విలువిద్యనా నాకు తెలియదు, కానీ ఒక్కసారి దీన్ని మనం చర్చించాలి. ఒక్కసారి ఇక్కడ రెండు పేర్లు చెప్ ఇక్కడ పేరు చెప్తున్నాడు, ఆ పేరుకు సంబంధించి ఎందుకు చెప్పిండు, ఆయన భయం ఏంటో కూడా నేను ఇప్పుడు చెప్తా వినండి.
మోతీలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూర్చోబెట్టి.
మోతీలాల్ అనే లంబాడి బిడ్డను ఎవరూ రెచ్చగొట్టలేదు అంటే క్లియర్ కట్గా ఒకసారి ఆలోచించాలి. మోతీలాల్ అనే లంబాడి బిడ్డ ఈ ప్రాంతానికి సంబంధించిన నలభై లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి వారి గొంతుకగా నిలబడ్డాడు అనేది వాస్తవం. లేదు, మోతీలాల్ అనే వ్యక్తి కేవలం తనను రెచ్చగొట్టి కూర్చోబెట్టిల్లు అని చెప్తున్నారు కదా, నిజంగా అలాంటి పరిణామమే జరిగి ఉంటే మరి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఉద్యోగాల కోసం ఆందోళన చేసిన కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన లంబాడి బిడ్డ మరి ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ రెచ్చగొట్టి తన హత్యకు కారణమైందా? దీనికి సమాధానం చెప్తాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది తెలంగాణ నిరుద్యోగ యువత అందరూ కూడా అడుగుతున్నారు. ఇక్కడ ఇదే లంబాడి బిడ్డ ఇక్కడ రెచ్చగొట్టి కూర్చోబెట్టిల్లు అని మీరే అంటున్నారు. ఎవరు అంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. కాకతీయ యూనివర్సిటీలలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న అదే లంబాడి బిడ్డను మరి అప్పుడు మీరు రెచ్చగొట్టి ఆత్మహత్యకు ప్రేరేపించిలా, లేకపోతే మీరే ఆ హత్య రూపంలో చేశారా అనేది దీనికి కూడా చెప్తే బాగుంటది అంటున్నారు తెలంగాణ యువత. నెక్స్ట్.